శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను, తెలుసుకోండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. గోచర గ్రహరీత్యా కనుక మీరు గమనించినట్లయితే ఏంటి, గోచర గ్రహరీత్యా కనుక మీరు గమనించినట్లయితే ధనుసు రాశి ఏదైతే ఉందో ఇది అన్ని గ్రహాలతోటి సంబంధమై ఉంది, అన్ని గ్రహాలతోటి సంబంధం కలిగి ఉన్నది. ఇది ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఇక ఈ రోజు నుంచలా ఇక మూడు రోజులు కనుక చూసుకున్నట్లయితే కొద్ది పరిస్థితి విచిత్రంగా ఉండబోతుంది. కొద్ది పరిస్థితి విచిత్రంగా ఉండబోతుంది. తొమ్మిది గ్రహాల లోపల ఎనిమిది గ్రహాల సంబంధం ధనుసు రాశితో పాటు రాబోయే రోజుల్లో ఉండబోతుంది. దేవగురు బృహస్పతి, సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని, కేతు, అలాగే చంద్రుడు. రాహుని వదిలేసి మిగతా అన్ని గ్రహాల సంబంధం ధనుసు రాశితో పాటు కలిగి ఉండబోతుంది. ధనుసు రాశి కనుక మీరు చూసుకున్నట్లయితే కాలచక్రం లోపల తొమ్మిదో రాశి. ధనుసు రాశి సిద్ధాంతం కనుక మీరు ఎప్పుడు చూసుకున్నట్లయితే ఇది డ్యూయల్ సైన్. డ్యూయల్ సైన్ అంటే ఏంటంటే అందులో రెండు ఉన్నాయి, ఒకటే అని మనం చెప్పలేము, అందులో రెండు ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండు ఏమున్నాయి ముందు అది తెలుసుకోండి. అందులో రెండు ఉన్నాయని చెప్పాను కదా, అందులో రెండు ఏమున్నాయి? సగం పశువు ఉంది, సగం మనుష్యుడు ఉన్నాడు. సగం పశువు ఉంది, సగం మనుష్యుడు ఉన్నాడు. పైన సగం మీరు చూసుకున్నట్లయితే మనుష్యుడు ఉన్నాడు, కింద సగం కనుక చూసుకున్నట్లయితే గుర్రం ఉంది. అంటే ఏంటి అసలు మనిషి అలాగే రెండు సింబాలిజం ఏంటి అని, దీంతో పాటు గోచరంలో గ్రహస్థితి సంబంధం దానికి కలిగి ఉండడం ఏంటి, ఇది ఓవరాల్ మనకి ఏ ప్రకారంగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది ఇప్పుడు నేను మీకైతే రాబోయే రోజు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫిఫ్టీన్త్ జనవరి వరకు దీని ప్రభావం అయితే ఉంటుంది. సో ఫిఫ్టీన్త్ జనవరి వరకు టైం ఏదైతే ఉందో అంత అనుకూలంగా ఎవరికి లేదు, అంత అనుకూలంగా సమయం ఎవరికి లేదు. అన్న అందరికీ అంత అనుకూలంగా ఉన్నట్టు మనకి కనపడుద్ది, కానీ నిజంగా చెప్పాలంటే లేదు. సో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాబోయే రోజుల్లో కొద్దిగా ప్రతి ఒక్క వ్యక్తి ఎక్కడ తొందరపాటు, బలవంతము, ఇతరుల నుంచి ఏదైనా హింసించుకోవడం అలాంటి అస్సలు చేయకూడదు. చేసినట్లు ఏమవుతాయంటే ఇబ్బందులు అవుతాయి. అలాంటి ఇలాంటి ఇబ్బందులు అవ్వవు, చాలా పెద్ద పెద్ద ఇబ్బందులే అవుతాయి. ఎందుకంటే ఒక రాశి పైన ఇన్ని గ్రహాల సంబంధం ఉండడం ఇది ఇతపూర్వం జరిగింది, ఇప్పుడేం కొత్త ఏం కాదు. కానీ ఈ టెక్నాలజీ సమయకాలంలో కనుక చూసుకున్నట్లయితే దీని ప్రభావం ఏదైతే ఉందో నెగటివ్ వైపు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి. దీని ప్రభావం ప్రకృతి పైన ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ప్రకృతి లోపల అవుతే ఎలాంటి అవ్వాలి, అగ్నికి సంబంధించి ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అగ్ని అగ్నికి సంబంధించిన ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన శరీరంలో కూడా అగ్ని ఎక్కడ ఉందంటే నాలుక పైన అగ్ని ఉంటుంది. మన శరీరంలో కూడా నాలుక పైన అగ్ని ఉంటుంది. ఈ అగ్ని సమయం కాలం లోపల అందుకే మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా మనం ఎవరితో మాట్లాడినప్పుడు వాళ్ళకి కొన్నిసార్లు బాధ కలుగుద్ది, మరి కొందరికి బాగా అనిపించుద్ది. ఎవరికి బాగా అనిపించుద్ది అంటే ఎవరైతే అజ్ఞానంలో ఉన్నారో, ఎవరికైతే ఏది తెలీదో, మనం కొద్దిగా మంచి చెప్పిన తర్వాత వాళ్ళకి బాగా అనిపించుద్ది. ఎవరికి బాగా అనిపించదంటే ఎవరైతే ఆల్రెడీ ఈగో లోపల మునిగి ఉన్నారో వాళ్ళకైతే మనం చెప్పింది అస్సలు నచ్చదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఇది మన శరీరం లోపల జరుగుద్ది. దీని ప్రభావం బయట కూడా మనం చూస్తున్నాం, ప్రచారం ఎలా నడుస్తుందో, ఏ ప్రకారంగా ఉందో అని. రెండో విషయం ఏంటంటే ప్రకృతి పైన దీని ప్రభావం ఎలా ఉంటుంది. ప్రకృతి పైన దీని ప్రభావం కూడా ఆ ప్రకారంగానే ఉంటుంది, ఆ ప్రకారంగానే ఉంటుంది. ఏ ప్రకారంగా అయితే మనం అనుకోకూడదు అనుకుంటున్నాం ఆ ప్రకారంగానే ఉంటుంది. భూకంపాలు కావచ్చు, సునామీలు కావచ్చు, రాబోయే రోజుల్లో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఛాన్సెస్ కనపడుతున్నాయి. అమావాస్య సమయం ఏదైతే ఉందో అది ఇంకా అనుకూలంగా అయితే అప్పుడు లేదు. అని ఇప్పుడు ఒక విషయం మీరు గమనించినట్లయితే ఈ గ్రహాల సంబంధం ఎక్కువ అగ్నితత్వ రాశిలోనే ఉన్నాడు. ఇందులో ప్రత్యేకంగా సూర్యుడు, దేవగురు బృహస్పతి, కుజుడు, శని సంబంధం, ఇలాంటి పెద్ద పెద్ద గ్రహాల సంబంధం ఉండడం వల్ల ఆ రాశి ఏదైతే ఉందో ధనుసు రాశి, మన జాతకం లోపల మన లగ్న అనుసారంగా ఏ భావంలో అయితే వస్తుందో ఆ భావం, ఆ రాశి, ఆ భావానికి సంబంధించిన ప్రస్తుత ఈ సమయకాలం లోపల మనం చాలా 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 ఎక్కువగా తల్లాడుతున్నాము దానికి సంబంధించి ముందుకు తీసుకెళ్ళడానికి. ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. కర్కటక రాశి వారికి ఇది సిక్స్త్ హౌస్లో వచ్చింది, షష్ఠ స్థానంలో ఇది అయితే వచ్చింది. షష్ఠ స్థానం కనుక మీరు గమనించినట్లయితే ఇది ఒక ఛాలెంజెస్ టైం ఉంటుంది. అలా మీరు గమనించినట్లయితే కర్కటక రాశి వారికి ప్రెజెంట్ టైం సిక్స్త్ హౌస్ లోపల ఎన్ని గ్రహాల సంబంధం కలిసి ఉండడం ఇది చాలా మంచిది. ఎందుకంటే ఒక సైనికుడికి పోరాడడానికి ఒక సిచ్యువేషన్ కావాలి కదా, ఒక సైనికుడికి పోరాడడానికి ఒక సిచ్యువేషన్ కావాలి, అలాంటి స్థలం కావాలి, అలాంటి రణభూమి కావాలి. ఏదో ఇంట్లో కొట్లాడంటే ఎవరు అంత ఈజీ మంచి అనిపించదు. ఒక యుద్ధం ఉంటే అందులో నాదేంటి సత్తా చూపించగలుగుతాము. అందుకే జ్యోతిష శాస్త్రం లోపల ఉపచయ భావాలకి చాలా ఎక్కువగా వాల్యూ ఇవ్వడం జరిగింది. ఉపచయ భావాలంటే మూడు, ఆరు, పది, పదకొండు ఈ భావాల్లో పాప గ్రహాలు ఎక్కువ గ్రహాలు ఉన్నా కూడా ఆ జాతకుడికి లైఫ్లో ఛాలెంజెస్ ఉంటుంది. కానీ జాతకుడు ఛాలెంజెస్ చేసిన తర్వాతనే గెలుస్తాడు. జాతకుడి జీవితంలో ఏవి అంత ఈజీగా దక్కవు, కానీ హండ్రెడ్ పర్సెంట్ దక్కుతాయి.
అందుకే అలాంటి జాతకుడి జీవితం లోపల కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాను, సిక్స్త్ హౌస్ లోపల ఇన్ని గ్రహాలు ఉండడం వల్ల జాతకుడికి ప్రెజెంట్ హెల్త్కి సంబంధించిన సమస్య వస్తుంది, అప్పుకు సంబంధించిన సమస్యలు వస్తుంది. మూడోది ఏంటంటే డిసిప్లిన్, ఏ ప్రకారంగా నేను ఉండాలి, ఏ ప్రకారంగా నడు
క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.
నడుచుకోవాలి. నాలో కొన్ని తప్పులు ఉన్నాయి, ఆ తప్పుల్ని నేను ఎలా సలా సరిదిద్దుకోవాలి, దానికి సంబంధించిన ఆలోచన ప్రెజెంట్ అయితే నడుస్తుంటుంది. అంటే ప్రతి ఒక్క భావ అనుసారంగా దాని పరిణామాలు మారుతుంటాయి. అని ఇందులోనే ప్రతి ఒక్క వ్యక్తి ఏంటంటే తన గురించి తను ఎక్కువగా ఆలోచించడం వల్ల, పక్క వాళ్ళ గురించి వాల్యూని తను తగ్గించడం వల్ల ఈగోలు, సంబంధాలు దూరం అవడం ఇలాంటివి కూడా నడుస్తున్నాయి. మరి ఈ సమయం లోపల ఎవరికి బాగాలేదు అది చెప్పండి ముందు. వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, అలాగే మకర రాశి వారికి. ఇంకోటి కనుక మీరు చూసుకున్నట్లయితే ఇందు లోపల చెప్పాలంటే నైన్ టు టెన్ కాబట్టి మీన రాశి వారికి బాగాలేదు. ఇది ఈ నాలుగు రాశులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఏ ప్రకారంగా అనుకూలంగా లేదు మీకు అనిపించవచ్చు.
గ్రహాల కారకత్వ అనుసారంగా వాళ్ళు ఇచ్చే పరిణామాలు వీళ్ళకి అంత అనుకూలంగా ఉండవు. ఇంకా ఈజీ ఫార్మాట్లో చెప్పాలంటే ఈ అన్ని గ్రహాలు సెవెంత్ ఆస్పెక్ట్ ఎక్కడే భావం పైన ఉంటుందో దానికి సంబంధించి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఖర్చులు కావచ్చు, కుటుంబ నియోజితం సరిగ్గా లేకపోవడం కావచ్చు, డబ్బు సరిగ్గా ఉండలేకపోవడం కావచ్చు, ఇలాంటి విషయాల లోపల ఎక్కువగా అవుతుంటుంది. ఇది ఫిఫ్టీన్త్ జనవరి వరకు ఉండబోతుంది. దాని తర్వాత మిగతా అన్ని గ్రహాలు మకర రాశిలో వెళ్తాయి. ఇక మకర రాశిలో వెళ్ళిన తర్వాత గ్రహాల సంబంధాలు కూడా అప్పుడు మారుతాయి. సో ఒక మాట నేను చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ సమయకాలం ఏదైతే ఉందో కాస్త ఫిఫ్టీన్త్ జనవరి వరకు ప్రతి ఒక్క వ్యక్తి జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. తొందరపాటు ఇలాంటి విషయాలు చేయకండి. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త చూసుకొని చేయండి. ఏంటంటే చాలామంది చూస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, ఓకే బిజినెస్ చేయడం తప్పు కాదు. పరిస్థితి చూసుకొని బేసిక్ మార్కెట్ సిచ్యువేషన్ చూసుకొని బిజినెస్ మొదలు పెడితే ఓకే. కానీ ఎవరో ఏదో చేశారు, నేను అదే చేస్తాను అలాంటి దానిలో వెళ్తే ఇబ్బంది అవుతుంది. మరి ఈ గోచరం లోపల మంచి జరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అంటే ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ధర్మానికి సంబంధించిన విషయాల లోపల హాని కలిగించడానికి రకరకాలమైన వ్యక్తులు రకరకాలుగా ప్రయత్నాలు నడుస్తూ ఉంటాయి. కానీ ధర్మమే గెలిచే అవకాశాలు రా ధర్మమే గెలుచుద్ది, అవకాశం కూడా కాదు, ధర్మమే రాబోయే రోజుల్లో గెలుచుద్ది. ఎవరైతే సనాతన ధర్మం పట్ల కావచ్చు, మన ధర్మంతో పాటు ఇతరుల ధర్మంతో యుద్ధం నడుస్తుందో, మన ధర్మం వాల్యూ పెంచుకోవడం మనం ప్రయ చేస్తున్న ప్రయత్నం లోపల మనకి తప్పకుండా గెలుపు లభించి తీరుద్ది. కానీ పోరాటం అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఏది అంత ఈజీగా మనకు దక్కలేదు. మన భారత భూమి కూడా మనకు అంత ఈజీగా దక్కలేదు. ఎన్నో పెద్ద పెద్ద వ్యక్తులు, గౌరవనీయులు, వాళ్ళందరూ దేశం దేశం కోసం చాలా చాలా తపన పడి యుద్ధం చేసి వాళ్ళ రక్తం ధారపోసిన తర్వాత అప్పుడు మన భారత భూమి స్వతంత్రం పొందాం మనం. అది పొందిన తర్వాత ఎలా ఉన్నా వేరే విషయం, కానీ పొందాము, అది చాలా కష్టంతో పొందాము. అలా రాబోయే రోజుల్లో కూడా పరిస్థితి ఉండబోతుంది. ధర్మానికి సంబంధించిన రాబోయే రోజుల్లో సమస్యలు ఉంటాయి, కాదనట్లేదు. దాన్ని గెలవడానికి కూడా రకరకాల ప్రయత్నాలు ఉంటాయి. ఆ రకరకాల ప్రయత్నాల లోపల రకరకాల వ్యక్తిత్వాలు కూడా బయటపడతాయి. అది మనం చూడడానికి ప్రయత్నించుదాం. సో ఒక మాట ఈ సమయం లోపల మనం చేయాల్సింది ఏంటి, ఒక నార్మల్ వ్యక్తి చేయాల్సింది ఏంటంటే మన ధర్మం ఏదైతే ఉందో అది మనం సక్రమంగా చేస్తే చాలు. ఒక విద్యార్థి ధర్మం ఏంటి విద్యార్థి చేయాలి, ఒక పెద్దవాళ్ళ ధర్మం ఏంటి పెద్దవాళ్ళు చేయాలి. ఎవరి ధర్మం వాళ్ళు సక్రమంగా చేసినట్లయితే రాబోయే రోజుల్లో నడుస్తున్న ధర్మ యుద్ధం ఏదైతే ఉందో ఆ ధర్మ యుద్ధం లోపల మనం హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతాము. మనం ఒక పౌరుడం కాబట్టి ఒక దేశ దేశం పట్ల మనకు ఒక కర్తవ్యం ఉంటుంది. ఆ కర్తవ్యాన్ని మనం చేతిలో తీసుకొని ఎక్కడ ఎలా ఉండాలి ఆ ప్రకారంగా కనుక మనం ఉన్నట్లయితే మనకు పొందాల్సిన గౌరవం కావచ్చు, మనం ఇవ్వాల్సిన బాధ్యత కావచ్చు, చాలా సక్రమంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకు కేవలం డబ్బు, ప్రాఫిట్ ఇలాంటివి కనుక మీకు ఉన్నట్లయితే డబ్బులు వస్తాయి, కానీ ఫ్యూచర్లో మీ దగ్గర ఆగవు, మీ దగ్గర అస్సలు ఆగవు. మీరు కోట్లు సంపాదించితే పది కోట్లు మీ దగ్గర నుంచి పోతాయి.
ఇది మీరు తెలుసుకోండి. ఎందుకంటే గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి అంత ఈజీ కాదు, ఇది మీరు తెలుసుకోండి. ఓకే, నే రేపటి నుంచి మనము ఇక సిక్స్టీన్త్ నుంచి థర్టీ ఈ సమయకాలం లోపల జనవరి ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము అని. అలాగే రేపు లేకపోతే ఎల్లుండి నుంచి నేను ఒక పది లేకపోతే ఆరు రోజులు రా లైవ్ రాబోతున్నాను. ఎందుకంటే పార్ట్ టూ నేను లాస్ట్ టైం చేశాను చెప్పాను. రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఒక్క రాశి వారికి సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ నెల ఏ ప్రకారంగా ఉంటుంది, దానికి సంబంధించి చర్చ చేయడానికి నేను రేపు లేకపోతే ఎల్లుండి నుంచి రేపు అనౌన్స్మెంట్ చేస్తాను డేట్ ఎప్పటి నుంచి అని. ఆ రోజులు అయితే లైవ్ రాబోతున్నాను. అందులో డైలీ రెండు రాశుల గురించి మనం అయితే మాట్లాడుకోబోతున్నాము. ఓన్లీ రాశుల గురించి చెప్తాను అంతే. ఆ టైంలో మీకు ఏమైనా ప్రశ్నలు కనుక్కున్నట్లయితే నేను అప్పుడు చూసి చెప్పడానికి మీకు ప్రయత్నం అయితే చేస్తాను. శ్రీమాత్రే నమః.